హాయ్ ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఎలక్ట్రిక్ వెహికల్ కొనాలనుకున్నారా? అలాగైతే ఈ వెహికల్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఇది Tunwal మో- మోటార్స్ అండి. ఇది సాయిహా మోటార్స్లో Tunwal కంపెనీ. మీరు ఇక్కడ షోరూమ్ వచ్చి తిరుపతిలో మనకు కొర్లగుంట ఏరియాలో డిబిఆర్ హాస్పిటల్ పక్కనే వస్తుంది అనమాట. అలాగే ఈ షోరూంలో వెహికల్స్ చూసుకుంటే మనకు అన్ని తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. అంటే యాభై వేల రూపాయలకే ఈ మూడు వెహికల్లో ఏ వెహికల్ అయినా యాభై వేల రూపాయలు తీసుకోవచ్చు. అలాగే లక్ష రూపాయలకి రెండు వెహికల్స్ వస్తాయి. మామూలుగా అరవై వేల రూపాయలు అండి. మీకు ఆఫర్ పోను ఇవి రెండు వెహికల్స్ వచ్చి ఒక లక్ష రూపాయల కాంబో ఆఫర్ కింద అయితే ఇస్తున్నారనమాట. మొత్తం మీరు గమనించవచ్చు, ఫ్రంట్ లుక్ కానీ బ్యాక్ లుక్ కానీ అన్నీ కూడా బాగున్నాయి. అలాగే కీలెస్ ఎంట్రీ, అలాగే ముందర గ్లో బాక్స్, మనకు బూట్ స్పేస్, అలాగే ఫ్రూ మనం కాలు పెట్టుకునే కాడ మంచి స్పేస్ కూడా ఉందన్నమాట. ఏదైనా వెహికల్ ఏదైనా వస్తువులు తీసుకొని పోవాలన్నా కూడా అన్నిటికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. బ్యాక్ రెస్ట్ లాంటిది వస్తుంది. ఫ్రంట్ మనకు లుక్ చూడండి. మనకు హెవీ వెయిట్ కావాలన్నా, అంటే వెయిట్ బాగా ఉండేటట్టుగా కావాలన్నా కూడా ఆల్ ఫిట్టింగ్స్తోనూ వస్తుంది. లేదా ఇలా లైట్ వెయిట్గా కావాలన్నా కూడా లైట్ వెయిట్గా కూడా ఇస్తారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి వెహికల్ ఈ వీడియోని. ఎవరైనా కొనాలనుకునే వాళ్ళకు ఇది ఒక ఐడియా వస్తుందన్నమాట. షోరూమ్ వెళ్ళండి. షోరూమ్ వెళ్తే టెస్ట్ డ్రైవ్ లాంటివి ఉండి ఉంటాయి. వీళ్ళు ఏది మిస్ చేయలేదండి, ప్రతి ఒక్కటి ఉంటుంది. మనకు బూట్ స్పేస్ ఉంటుంది, అలాగే ఫ్రంట్ బ్యాక్ డిస్క్ బ్రేక్ వస్తుంది, ఉమ్, అలాగే మనకు మంచి హబ్ మోటార్ వస్తుంది. ఆ, మనకు బ్యాటరీస్ వచ్చి మనకు ఫైవ్ బ్యాటరీస్ వస్తాయి, గ్రాఫైన్ బ్యాటరీస్ అన్నీ బాగుంటాయి. మీరు ఒకసారి వెళ్ళండి, షోరూమ్ వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంతే ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. అలాగే నచ్చితే ఫాలో చేసేయండి.